మనకి ప్రస్తుతము నాలుగో యుగం నడుస్తుంది అంటారు. ఫస్ట్ యుగం ఏంటి? సత్యయుగం, కృతయుగం అంటారు. అంటే ఏంటి? అప్పుడు అక్కడ భగవతత్వంతో దగ్గరగా ఉన్నటువంటి విషయం తప్ప, అంటే సత్యం తప్ప ఇంకొకటి ఏమీ లేదు. ఏదో ఒకటి అరా ఉన్న క్యాజువల్ విషయాలే తప్ప సత్యం గురించి ఏదో పెద్ద ప్రయత్నం చేయటం అనేటువంటి విషయం లేదు. ఎందుకు? ధర్మం నాలుగు పాదాల నడిచిందట సత్యయుగంలో. ఆ తర్వాత రెండో యుగం ఏంటి? త్రేతాయుగం. శ్రీరామచంద్రుడు సత్యయుగంలో లక్షల సంవత్సరాలు జీవించారట. మరి మనకంతా అంత రికార్డెడ్గా లేకపోయినా మన ఋషులు చెప్పింది. రెండోది ఏంటి? త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు. అక్కడ ధర్మం మూడు పాదాలుగా నడిచిందట. అందుకని ఏం చెప్పారు? నాలుగో పాదాన్ని సబ్స్టిట్యూట్ చేయడానికి తపస్సు అది చేసుకోమని చెప్పారు. అక్కడ కూడా ఆ శ్రీరామచంద్రుడు 60,000 సంవత్సరాలు పరిపాలించారట. అంటే అక్కడ కూడా అలా ఉంది. రెండోది వచ్చేంటి? మూడోది వచ్చి ద్వాపర యుగం. ద్వాపర యుగంలో రెండు పాదాలు పోయినాయి, రెండే పాదాలు ఉన్నాయట. అంటే ఏంటి? ధర్మం రెండు పాదాలుగా నడవడం మొదలుపెట్టిందట. అక్కడ ఏం చెప్పారు? కనీసం దానం చేసి అవతల మనుషుల గురించి కొంచెం ఆలోచన చేసేటువంటి విషయం చెయ్యండి అనేటువంటి విషయం రెండు పాదాలు చెప్పారట. ఇక నెక్స్ట్ వచ్చేసేటప్పటికి ఏంటి? మనది కలియుగం. ఈ కలియుగంలో ఏంటి? ఈ కలియుగం అంటేనే పేరేంటి? కలహం అన్నమాట. ఏదైనా చిన్న విషయానికి కూడా ఏమండి బాగున్నారా అని మనం అడిగామనుకోండి, ఏం మీకు బాగున్నట్టు కనపట్టలేదా, మీరొక్కళ్ళే బాగున్నారా, ఇంకెవరన్నా బాగుండలేదా అనేటువంటి విధంగా తగాదులు పెట్టుకునేటువంటి విధంగా కలియుగం మొదట్లో మొదలై మొదలై ఇప్పటి వరకు చేరుకుంటూ వస్తోందన్నమాట. అంటే ప్రతి దానికి కలహమే. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఫ్యామిలీలో భార్యాభర్తల మధ్య కలహం, తల్లిదండ్రుల మధ్య కలహం, పిల్లలకి తల్లిదండ్రులకి కలహం, స్నేహితులకి స్నేహితులకి మధ్య కలహం, రాష్ట్రాలకి రాష్ట్రాలకి మధ్య కలహం, తర్వాత ప్రపంచ దేశాలకి దేశాలకి మధ్య కలహం. ఆ కలహం డబ్బు కోసం కలహమా, లేకపోతే ఆ మనుషుల కోసం కలహమా, ఇంకొక ఆస్తి కోసం అనేటువంటి తేడా లేదు. కలియుగ లక్షణమే కలహం. ఇప్పుడు ద్వాపర యుగంలో ఏం చెప్పాడు? కనీసం దానం చేయండి, అవతల మనిషిని చూసుకోండి అని చెప్పారు. ఇక్కడ కలియుగంలో దానం అనేటువంటి వ్యవహారం కూడా లేదుట. ఈ దానం ఎలా ఉంటుంది? పేరు కోసం చేసినట్టు ఉంటుంది అంతే కదా. ఇదిగో నా పేరు వేస్తారా, లేకపోతే ఇంత దానం చేశారు కాబట్టి స్కూల్లో రాయి మీద నా పేరు రాస్తారా, ఇట్లా అంటే లాభం ఆశించి జరగటమే జరుగుతుంది తప్ప ఆ దానం కూడా పరమాత్మతత్వంగా అందరం ఒకటే అనేటువంటి విషయంగా భావించి చేయటం జరగల. ఇప్పుడు జరిగిందేంటి? ఈ ఉపనిషత్తులు రాశారు మన గురువు, మన ఋషులు. ఎప్పుడు రాశారు? లక్షల సంవత్సరాల నాడే రాసుండొచ్చు. రాసినా అది ఉపయోగం ఆ రోజుల్లో అవసరం లేదు. ఎప్పుడైతే ద్వాపరయుగం అంతమవుతోందో ఆ టైంలో వ్యాస భగవానుడు ఇవన్నీ క్రోడీకరించి ఈ కలియుగంలో మన మనుషులందరికీ అర్థమయ్యి దాన్ని ఏమన్నా ఆచరణ చేసుకుని హ్యాపీగా ఉండడం అనేటువంటి భావించి భగవద్గీత రాయడం జరిగింది. నిజం చెప్పాలంటే భగవద్గీతలో 18 చాప్టర్స్ చెప్పినా అందులో చెప్పింది ఒకే ఒక విషయం, జ్ఞానం గురించి చెప్పాడు. ఏంటి? నీ మనసుని బ్యాలెన్స్ చేసుకొని హాయిగా స్వచ్ఛ.